Hello friends, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో గర్ల్స్ డ్రెస్సెస్ కలెక్షన్ చూపిస్తున్నాను. రీసెంట్గా డీమార్ట్కి వెళ్ళినప్పుడు అమ్మాయిల డ్రెస్సెస్ కనిపించాయి. ఒక్కదాని మించి ఒకటి సూపర్ క్యూట్గా, చాలా స్టైలిష్గా, ఎంతో బ్యూటిఫుల్గా అనిపించాయి. సో ఆ కలెక్షన్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఈ డ్రెస్సెస్ నాకు ఎంత నచ్చాయంటే, నాకైతే పాపలు లేరు, ఓన్లీ బాబు మాత్రమే. బట్ ఈ డ్రెస్సెస్ వేయడానికైనా ఒక పాప ఉంటే బాగుండు అనిపించేంత క్యూట్గా ఉన్నాయి. అసలు వీటిని స్టిచ్ చేసిన వాళ్ళు ఎలా చేశారా బాబు అనిపించేంత క్యూట్గా ఉన్నాయి. కలర్స్ అవనివ్వండి, డిజైన్స్ అవనివ్వండి, ప్యాటర్న్స్ అవనివ్వండి, ఒకదాన్ని మించి ఒకటి ఇంకా చూడాలి ఇంకా చూడాలి అనిపించేంత బాగున్నాయి. వీటి ప్రైసెస్ కూడా చాలా అఫోర్డబుల్ అండి. అంటే జస్ట్ 99 రూపీస్ నుండి కూడా 1000 రూపీస్ వరకు ఉన్నాయి. అన్నీ కూడా different different models, different different patterns, కుట్టి కుట్టి డిజైన్స్, బటన్స్, లేస్ వర్క్, ఒకటి కాదు ఎన్నో మోడల్స్ ఉన్నాయి. ప్రైజెస్ కూడా చాలా అఫోర్డబుల్గా ఉన్నాయి. అంటే ఆ డిజైన్కి చాలా తక్కువ ప్రైస్. ఇవే బయట మనం కొనాలంటే ఆల్మోస్ట్ డబుల్ ట్రిపుల్ ప్రైసెస్లో దొరుకుతాయి. Cotton frocks, winter wear collection, summer collection, అన్ని రకాల ఐటమ్స్ ఉన్నాయండి. సూపర్గా ఉన్నాయి. న్యూబార్న్ బేబీ నుండి టీనేజ్ అమ్మాయిల వరకు అన్ని సైజెస్లో దొరుకుతున్నాయి. మెయిన్గా క్లాత్ కూడా చాలా చాలా బాగుందండి. క్వాలిటీ అయితే సూపర్. డీమార్ట్లో నేను ఎక్కువగా ఈ క్లోత్స్ పర్చేస్ చేస్తూ ఉంటాను. నాకైతే ఈ క్లోత్స్ విషయంలో ఎప్పుడూ కంప్లైంట్ లేదు. క్వాలిటీ సూపర్గా ఉంటుంది, స్టిచ్చింగ్ సూపర్గా ఉంటుంది, నో కంప్లైంట్స్ అండి. సో కొత్త కొత్త మోడల్స్ మనకు అఫోర్డబుల్ రేట్స్లోనే దొరుకుతాయి. ఓన్లీ గర్ల్స్ డ్రెస్సెస్ కాదండి, మామూలు women wear, men's wear, boys collection, bedsheets, curtains, ఇలా అన్ని రకాల ఐటమ్స్ మనకు మంచి రేట్లో మంచి క్వాలిటీలో దొరుకుతాయి. నా ఫర్దర్ వీడియోస్లో ఆ కలెక్షన్ కూడా మీతో షేర్ చేస్తాను. సో చూస్తున్నారు కదా, గర్ల్స్ డ్రెస్సెస్ ఎంత క్యూట్గా, ఎంత బ్రైట్గా, మంచి మంచి క్యూట్ క్యూట్ కుట్టి కుట్టి డిజైన్స్లో దొరుకుతున్నాయో. ఇలాంటి డ్రెస్సెస్ మనం గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు. అంటే ఎవరిదైనా అమ్మాయిలది బర్త్డే ఉన్నప్పుడు, లేకపోతే గర్ల్స్కి సంబంధించిన ఏదైనా ఫంక్షన్ ఈవెంట్ ఉన్నప్పుడు, లేకపోతే గెస్ట్గా మనం ఎవరింటికైనా వెళ్తున్నాం అనుకోండి, వాళ్ళ ఇంట్లో గర్ల్స్ ఉన్నప్పుడు ఇలాంటివి మనం గిఫ్ట్ చేస్తే కూడా వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
Western wear, cotton frocks, winter wear, sweaters, jeans pants, tops, western tops ఇలా ఒక్కటి కాదు చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ కార్డ్ సెట్స్ కూడా మనకు దొరుకుతున్నాయి. అంటే ఈ మధ్య టాప్ బాటమ్ ఒకటే టైప్ డిజైన్లో దొరుకుతున్నాయి కదా, అలాంటివి కూడా ఇక్కడ ఉన్నాయి. చూస్తున్నారు కదా, కుట్టి కుట్టి కాటన్ ఫ్రాక్స్ ఎంత బాగున్నాయో. ఇవన్నీ న్యూ బోర్న్ నుంచి టీనేజ్ అమ్మాయిల వరకు అన్ని ఏజెస్ వాళ్ళకి దొరుకుతున్నాయి. కలర్స్, క్లాత్ అయితే సూపర్గా ఉంది, క్వాలిటీ అయితే నో కాంప్రమైజ్. ఈ స్లీవ్లెస్ కాటన్ ఫ్రాక్ స్లీవ్స్ కూడా ఇచ్చారు అటాచ్ చేసుకోవడానికి. నాకైతే నవ్వు వచ్చేసింది. ఇలాంటి కాటన్ ఫ్రాక్స్ పిల్లలకు డైలీ వేర్ లేకపోతే ట్రావెలింగ్ అప్పుడు వేస్తే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి కదా. ఇలాంటి కాటన్ మెటీరియల్లో కలర్ కాంబినేషన్స్ హైలైట్గా ఉంటాయి కదా. సో ఇప్పుడు ఈ మధ్య ఈ ఫ్లోరల్ డిజైన్స్ బాగా ఫేమస్ అవుతున్నాయి కదా. ఈ షర్ట్కి చూడండి, కింద అటు ఇటు ఇలా నాట్స్ ఇచ్చారు. అవి లాగితే కింద పార్ట్లో షింక్ అయిపోతుంది. ఈ టాప్ చూడండి, బార్డర్ అంతా ఇలా ఫ్రిల్ డిజైన్లో ఇచ్చారు. ఏవేవో కొత్త కొత్త డిజైన్స్ అసలు మనం ఊహించి కూడా ఉండము. ఇలాంటి క్రాప్ టాప్స్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా. ఇది నార్మల్ షర్ట్గా వేసుకోవచ్చు, లేకపోతే స్వెట్ షర్ట్గా, జాకెట్గా కూడా యూజ్ చేసుకోవచ్చు. సో పిల్లలకు కూడా ఇలాంటి క్రాప్ టాప్స్ చాలా క్యూట్గా అనిపిస్తాయి కదా. ఈ వీడియోలో డ్రెస్సెస్ అన్నీ ఒకదాన్ని మించి ఒకటి ఉంటాయి. సో చివరి వరకు చూడండి, మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ డ్రెస్సెస్ అన్నీ ఈ జనరేషన్ పిల్లల కోసమే డిజైన్ చేసినట్టు అనిపించింది. ఈ కంటెంట్ మీకు యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేయండి. వీడియోలో కనిపించేదానికంటే రియల్గా చూస్తే ఇంకా బాగున్నాయి designs and colours and patterns. నాకు వీలైనంతలో అన్ని డిజైన్స్ చూపించడానికి ట్రై చేశాను. ఇంకా ఏమైనా సజెషన్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. క్రాప్ టాప్స్ చాలా బాగుంటాయి కదా. వీటిని మామూలు ట్రౌజర్స్తో అయినా, ప్యాంట్స్తో అయినా, స్కర్ట్స్తో అయినా, జీన్స్ ప్యాంట్స్తో అయినా పేరప్ చేస్తే పిల్లలు చాలా క్యూట్గా కనిపిస్తారు. నా నెక్స్ట్ వీడియోస్లో ఇంకా women's collection, men's collection, boys collection కూడా చూపిస్తాను. అట్లానే curtains, bedsheets, blankets, pillows, pillow covers ఇలా హోమ్ ఫర్నిషింగ్ కూడా చూపించడానికి ట్రై చేస్తాను. అంటే washing machine covers, fridge covers, aprons ఇలా ఎన్నెన్నో ఐడియాస్ ఉన్నాయి. ఈ డ్రెస్సెస్ వేస్తే మన పిల్లలకు సరిపోతాయా లేదా, లేకపోతే కలర్ మ్యాచ్ అవుతుందో లేదో, సైజ్ సరిపోతుందో లేదో అని డౌట్ కూడా అక్కర్లేదు. అక్కడే ట్రయల్ రూమ్స్ ఉంటాయి కాబట్టి ట్రై చేసి మనం తీసుకోవచ్చు.
ఈ మోడల్ ఆ మోడల్ అని కాదండి, రోజుకో కొత్త మోడల్ వస్తూనే ఉంటుంది. ముఖ్యంగా ఆడపిల్లల డ్రెస్సులు అయితే ఎన్ నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. ఈరోజు ఉన్న మోడల్ రేపు ఉండకపోవచ్చు, ఈరోజు లేని మోడల్ రేపు కొత్త మోడల్ రావచ్చు. సో చాలా చాలా వెరైటీస్ మోడల్స్ ఉంటాయి. సో ఎప్పుడైనా గర్ల్స్ డ్రెస్సెస్ షాపింగ్ చేయాలి అనుకుంటే ఫస్ట్ డీమార్ట్ అయితే ఒకసారి చెక్ చేయండి. ప్రతి కేటగిరీలో న్యూ అరైవల్స్ అన్నీ ఇలా డిస్ప్లే చేస్తారు. సో మనకు కూడా ఒక ఐడియా వస్తుంది కొత్త మోడల్స్ ఏమేమి వచ్చాయని. నేను వేరే షాప్స్లో చూసినప్పుడైతే ఈ గర్ల్స్ డ్రెస్సెస్ చాలా బాగుంటాయి, కానీ అంత చిన్న డ్రెస్ ఇంత కాస్ట్లీయా అనిపించేలాగా ఉండేవి. సో బట్ నాకు డీమార్ట్లో ప్రైసెస్ చాలా అఫోర్డబుల్గా అనిపించాయి. అంత మంచి మంచి డిజైన్స్ చిన్న చిన్న సైజులో కుట్టినందుకైనా మనము ఇవ్వచ్చండి. చూస్తున్నారు కదా ఎంత బ్యూటిఫుల్ డిజైన్సో. నెక్స్ట్ ఎలాంటి వీడియోస్ చూడాలనుకుంటున్నారు వాటిపైన వీడియో చేయడానికి తప్పకుండా ట్రై చేస్తాను. ఇక్కడ ఇంకో మంచి విషయం ఏమంటే మనకి ఇష్టమైన టాప్, ఇష్టమైన స్కర్ట్, ప్యాంట్ ఇలా మిక్స్ అండ్ మ్యాచ్ చేసి మనకు కావాల్సిన కాంబినేషన్లో మన పిల్లల కోసం సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలా స్లీవ్లెస్ ఫ్రాక్స్ ఈ మధ్య చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా, అందులో రెడ్ కలర్ చూడండి ఎంత హైలైట్గా ఉందో. ఇవే కాకుండా 49 రూపీస్, 39 రూపీస్, 29 రూపీస్లో కూడా పిల్లల కోసం షార్ట్స్, స్కర్ట్స్, టీ షర్ట్స్ దొరుకుతున్నాయి. అవన్నీ నేను ఈ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేశాను. సో చివరి వరకు చూడండి, మీకు అవి కూడా చూపిస్తాను. వీటితో పాటు పిల్లలకి ఇన్నర్ వేర్, ప్యాంటీస్ అలాంటివి కూడా తక్కువ ప్రైస్లోనే దొరుకుతాయి. ఇంకా ఒకదాన్ని మించి ఒకటి మన ఇమాజినేషన్కి అందకుండా ఉన్నాయి డిజైన్స్ అయితే. నాకైతే చాలా ఆశ్చర్యం అనిపించింది. సో నెక్స్ట్ పిల్లల కోసం రకరకాల ప్యాంట్ డిజైన్స్ ఉన్నాయని చెప్పాను కదా, ఇదొక మోడల్. అలాగే జీన్స్లో అయితే n number of varieties and colours ఉన్నాయి, మీరు చూస్తున్నారు కదా. అండ్ ఇట్లాంటి పిల్లల కోసం షరారా టైప్ ప్యాంట్లు కూడా మనకు దొరుకుతాయి. అండ్ ప్లాజోస్ కూడా చాలా డిజైన్స్ అండ్ కలర్స్లో మనకు దొరుకుతున్నాయి. అండ్ కార్డ్ సెట్స్ ఇందాక చూపించాను కదా, ఇంకొన్ని వెరైటీస్ కూడా దొరుకుతున్నాయి. కార్డ్ సెట్ అంటే పైన టాపు బాటమ్ ఒకటే మెటీరియల్తో చేసింటారు. సో ఈ మధ్య అవి ట్రెండింగ్లో ఉన్నాయి కదా. అండ్ చాలా చాలా రకాల టాప్స్, షర్ట్స్ అన్నీ దొరుకుతున్నాయి.
ఇవి కాకుండా షార్ట్స్ కూడా పిల్లలకి జస్ట్ 29, 49 రూపీస్ ఆ రేట్లో మనకు దొరుకుతున్నాయి. చిన్న చిన్న షార్ట్స్ సమ్మర్కి అయితే చాలా కంఫర్టబుల్గా ఉంటాయి కదా. ఈ టీ షర్ట్స్ కూడా 79, 99 ఆ రేంజ్లో డైలీ వేర్ టీ షర్ట్స్ కూడా దొరుకుతున్నాయి. మంచి మంచి ప్రింట్స్, ఫ్లోరల్ డిజైన్స్లో దొరుకుతున్నాయి. డీమార్ట్లో మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఏదైనా ఐటెం నచ్చితే వెంటనే తీసేసుకోవాలి. లేదు తర్వాత కొనుక్కుందాంలే అనుకుంటే తర్వాత మనకు ఆ ఐటెం దొరకదు. ఎందుకంటే ఎక్కువ మంది వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు. సో ఎవరో ఒకరు తీసేసుకుంటారు. సో మనకు నచ్చినప్పుడే వీలైనంత వరకు కొనేయాలి. అలా అని వేస్ట్గా అనవసరంగా కొనకూడదు. మనకు అవసరం ఉంది, మనకు ఉపయోగపడుతుంది అనుకుంటేనే కొనుక్కోవాలి. సో ఇప్పుడు కొన్ని మీకు కాటన్ ఫ్రాక్స్ చూపిస్తున్నాను. ఇవన్నీ స్లీవ్లెస్ కాటన్ ఫ్రాక్స్ అండి. బట్ మనకు లోపల అటాచ్ చేసుకోవడానికి స్లీవ్స్ కూడా ఇచ్చారు. ముఖ్యంగా కాటన్లో ఏ కలర్ కాంబినేషన్ అయినా సూపర్గా ఉంటుంది. ఇది చూడండి ఎంత బ్రైట్గా ఉన్నాయో. వీలైనంత వరకు అన్ని డ్రెస్సెస్కు ప్రైజెస్ మెన్షన్ చేయడానికి ట్రై చేశాను. బట్ నాకు ఐడియా లేనివి వదిలేశాను. సో సారీ అండి. బట్ ప్రైస్ రేంజ్ అయితే ఎక్కువ లేదు, చాలా అఫోర్డబుల్ ప్రైజెస్సే ఉన్నాయి ప్రతి ఒక్క ఐటెంకి. ఏవో కొంచెం కాస్ట్లీ అనిపించాయి, బట్ మీరు అవి కాస్ట్లీ అనుకుంటే స్కిప్ చేసి ఇంకో ఐటెం తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా కాటన్ ఫ్రాక్స్ ఎంత బాగున్నాయో. ఇలాంటి కాటన్ ఫ్రాక్స్ అయితే సమ్మర్లో పిల్లలకు చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. ఈ మధ్య నేను అబ్జర్వ్ చేసినంత వరకు ఉమెన్స్ కలెక్షన్ కూడా డీమార్ట్లో చాలా బాగుంటుంది. అంటే కుర్తీస్, వెస్ట్రన్ వేర్ ఇవి కాకుండా నైట్ వేర్ కూడా సూపర్ సూపర్ మోడల్స్లో మనకు దొరుకుతుంది. మన దగ్గర ఎన్ని డ్రెస్సెస్ ఉన్నా కూడా కొత్తగా ఏదైనా చూస్తే వెంటనే కొనాలనిపిస్తుంది, టెంప్ట్ అవుతూ ఉంటాము. లేడీస్ గురించి తెలిసిందే కదా, మనం ఏవైనా నచ్చితే ముఖ్యంగా డ్రెస్సెస్ అసలు కొనకుండా అయితే ఉండలేము. ఇంటి దగ్గర డీమార్ట్కి బయలుదేరే ముందు ఇవి కొనొద్దు, అవి కొనొద్దు, ముఖ్యంగా క్లాతింగ్ డ్రెస్సెస్ మాత్రం కొనొద్దు అని డిసైడ్ అయ్యి వెళ్తాను. బట్ అక్కడికి వెళ్ళాక ఏదో ఒకటో రెండో నచ్చేస్తాయి. వద్దు వద్దు అనుకుంటూనే 2-3 డ్రెస్సెస్ కొనుక్కొని వస్తూ ఉంటాను. అంతేకాదండి, అప్పుడప్పుడు డీమార్ట్లో సేల్ కూడా ఉంటుంది. ఇట్లాంటి డ్రెస్సెస్ అన్నీ 50% ఆఫ్లో దొరుకుతాయి. అవి కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడొచ్చు. బట్ అవి ఎప్పుడు సేల్ ఉంటుంది అనేది మనం చెప్పలేము. బట్ వచ్చినప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్లోనే దొరుకుతాయి. అంటే ప్రతిదీ 50%లో మనకు దొరుకుతుందన్నమాట.
సో నెక్స్ట్ ఉమెన్ కలెక్షన్ మీద కూడా తొందరలోనే వీడియో చేస్తాను. Please stay tuned. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా మిగతా వీడియోస్ కూడా చూడండి. ప్రతి వీడియోలో interesting and new variety items చూపించాను. అవి కూడా మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్, రిలేటివ్స్ ఎవరికి ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది అనుకుంటారో వాళ్ళందరికీ షేర్ చేయండి. I'll be very happy. Thanks a lot for watching. Have a great day. Bye bye.